నమస్తే, welcome to our channel. జ్యూరిచ్లోని తెలుగు డయాస్పోరా మీటింగ్లో nara lokesh చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి ప్రజా శ్రేయస్సు కోసం మేము మిసైల్లా వర్క్ చేస్తాం, మా జీపీఎస్ చంద్రబాబు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి, మరోపక్క గుడివాడ అమర్నాథ్పై లోకేష్ చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రజా శ్రేయస్సే మాకు ముఖ్యం, ప్రజల ఆశయాలు నెరవేర్చడం మా పైన ఉన్నటువంటి బాధ్యత, మేము మిసైల్ లాంటి వాళ్ళం, మా జీపీఎస్ చంద్రబాబు నాయుడు అంటూ నిన్న తెలుగు డయాస్పోరా మీటింగ్లో nara lokesh గారు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు మేడం. మరి అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో IT మినిస్టర్గా ఏ విధంగా గుడివాడ అమర్నాథ్ కామెంట్స్ చేశారో అవి కూడా ఒకసారి గుర్తు చేశారు లోకేష్ గారు. మరి మొత్తం ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే 18 నెలలు అంటున్నారు కానీ ఆయన 12 నెలలే. మొదటి 6 నెలలు వదిలిపెట్టేయాలి, ఎందుకంటే మొత్తం విధ్వంసం నుంచి ఈ స్థితికి వచ్చాం మన ఆంధ్రప్రదేశ్. కాబట్టి 12 నెలల కాలంలో 23.50 లక్షల కోట్ల పెట్టుబడులు, 16 లక్షల ఉద్యోగాలు. ఇది జరుగుతుందా? మనం మొన్న చూసాం కదా, ఏపీ నెంబర్ 1లో ఉంది అని. ఇవి నమ్మశక్యం కాని అంశాలని. అలాగంటే అంటే Chandrababu Naidu CBN is the brand అంటే ఎవడు నమ్మల, but he is the brand for AP. అంటే కొంతమంది వ్యక్తులు అలాగా. అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గురించి మనం ఒక్కసారి ప్రస్థానం చూసుకున్నామంటే, మీరు కనుక గమనించారంటే తెలుగుదేశానికి వెన్నుపోటు పొడిచాడంటారు. ఎంత తప్పంటే వెన్నెముక లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు. 13 ఏళ్ళు ఎన్టీ రామారావు గారు ఉన్నారు పార్టీ పెట్టాక. కానీ ఎన్టీ రామారావు గారికి ఆవేశం, ఆయన ఒక సినిమా ప్రస్థానం నుంచి వచ్చారు, సినిమా నటుడిగా వచ్చారు, రాజకీయాలు పెద్దగా తెలియవు, కానీ తెలుసుకున్నాడు ఆయన. ఎంత తెలుసుకున్నా మీకు చంద్రబాబు నాయుడు లాంటి ఒక చాణక్య నీతి తెలుసున్న వ్యక్తులు మనకి మొత్తం భారతదేశంలో మీరు చూసుకుంటే నాకు తెలిసి ఒక పివి నరసింహారావు, ఒక మన్మోహన్ సింగ్, ఒక చంద్రబాబు నాయుడు, ఒక ఇందిరాగాంధీ. అంటే మనం మొత్తం చూసుకుంటే ప్రస్థానం. ఎందుకంటే మీకు ఎంత అనుభవం ఉన్నా కూడా రాజకీయాల్లో ఎత్తుగడలు వేయడం అనేది అంత సులభం కాదు. ఇంకొకటి, పార్టీ అనేది ఎట్లా ఉండాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశంలో ఉండాలి. ఎందుకంటే తెలుగుదేశానికి ఉండే నిబద్ధత ఏంటంటే మీరు కనుక చూసుకుంటే వ్యక్తులు ముఖ్యం కాదు, ఇక్కడ వ్యవస్థ. అంటే ప్రతి వాళ్ళు కూడా మీకు బీజేపీలో అది కనిపిస్తుంది. బీజేపీలో మీకు ఎప్పుడూ కూడా మీరు ఊహించని వ్యక్తులు మీకు నాయకులు అవుతూ ఉంటారు. ఇవాళ మీరు అధ్యక్షుడు ఎవరయ్యారో చూసారు, బీహార్ నుంచి ఒక వ్యక్తి అయ్యాడు, చిన్నబ్బాయి. అంటే వాళ్ళు అక్కడ అతనిలో ఉండే పనిని గుర్తిస్తారు. ఇవాళ మోదీ ప్రధానమంత్రి అయ్యారంటే అదే రీజన్. ఒక టీలు ఇచ్చే వ్యక్తి ఈ స్థాయికి వచ్చారంటే మీరు ఊహించగలరా కల్లో కూడా? పార్టీ అలా ఉండాలి. మనం పార్టీ కోసం పనిచేయాలి, పదవుల కోసం కాదు అని ఆలోచించాలి ఒకటి. రెండు, పార్టీ ఎప్పుడూ కూడా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వస్తారు పోతారు, కానీ తెలుగుదేశంలో మనకు తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు తక్కువ, చాలా తక్కువ. మీకు మళ్ళీ అది ఈ తెలుగుదేశం క్రమశిక్షణ కావచ్చు, కొద్దిగా రాజనీతి కావచ్చు, రేవంత్ రెడ్డికి అబ్బింది. వేరే కేసీఆర్కి అబ్బల. కేసీఆర్ అంత తెలంగాణ సాధించి అంత చేసి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి what he is zero. కానీ ఇవాళ కాంగ్రెస్లో yes this is my state, నేను అంటే చేయగలను అని అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చాడు రేవంత్. చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణలో, బట్ నెగ్గుకొస్తున్నాడు ఆయన. అది అంటే గురువు నుంచి నేర్చుకోవాల్సింది అది. కానీ బీఆర్ఎస్కి అది లేదు. ఆయనే సరైన నాయకుడు కాదు, ఆయన అబ్బాయి కావచ్చు, ఆయన అల్లుడు కావచ్చు, ఆయన కూతురు కావచ్చు, అందరిది తలోదారి. అంటే మీకు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఒక బ్రాండ్ అంబాసిడర్ అని మనం చెప్తున్నామంటే, ఒక చంద్రబాబు నాయుడిని నమ్మి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక ఉత్థాన పతనాలన్నీ చూశాడు ఆయన. పతనంలో కూడా ఇంక అయిపోయింది తెలుగుదేశం పని, చంద్రబాబు నాయుడు ఏంటి, చంద్రబాబు నాయుడు ఇంక లేడు, వయసు అయిపోయింది, ఉంటాడా పోతాడా అన్నట్టుగా కూడా మాట్లాడాక ఇట్లా లేచాడు ఆయన. ఒక ఫీనిక్స్ పక్షిలాగా లేచాడు. ఫీనిక్స్ పక్షిలాగా మీకు జయలలిత కూడా లేచింది గతంలో. అంటే మనం నేర్చుకోవాల్సింది అది.
ఇప్పుడు లోకేష్ గారు ఏవైతే కామెంట్స్ గుడివాడ అమర్నాథ్ పైన చేశారో అవన్నీ కూడా అబద్ధాలు అన్నట్టుగా గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఏముంది ఇప్పుడు, అబద్ధమైతే చూసుకోమనండి. ఇప్పుడు ఇవాళ ఆయన ఏమన్నారు, ఎవరు లోకేష్, చలి ఎండ వాన ఏదైనా ఉంటుంది. ఇప్పుడు పని చేసేవాడు వాతావరణం కాదు ఆలోచిస్తాడు, పనికి వాతావరణం అనుకూలంగా ఉందా లేదా అని, శరీరానికి అనుకూలంగా ఉందా లేదా కాదు. అవునా?
అవును.
ఇప్పుడు మీరు వెళ్తున్నారు జ్యూరిక్కి, ఎందుకు వెళ్తున్నారు? అక్కడ తెలుగు వాళ్ళని కలిశారు. అక్కడి నుంచి మీరు, ఆయన ఏం చెప్పాడు ఇవాళ లోకేష్ ఏం చెప్పారు, గత మేలో మేము వచ్చాము, ఇక్కడి నుంచి మా ప్రస్థానం మొదలైంది, మా గ్రోత్ ప్రస్థానం ఇక్కడి నుంచి మొదలైంది, మేము ఇక్కడి నుంచి davos వెళ్ళాము, ఇవాళ ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకున్నాము. So you people are the brand ambassadors of AP అన్నాడు. That is what required. మరి గుడివాడ అమర్నాథ్ ఇవాళ అలా చెప్పగలడా? ఓకేనయ్యా, నువ్వు చలి అనలేదు, పోనీ గిలి అని పడుకున్నావు అనుకుందాం, పోనీ నువ్వేమైనా తెచ్చావా, నువ్వేం తెచ్చావు, ఏం చెప్పావు అసెంబ్లీలో? బొబ్బట్లు ఒక ఎంఓయు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఎంఓయు, పచ్చళ్ళు ఒక ఎంఓయు. మీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? స్ట్రీట్ ఫుడ్స్ ఇదా. ఇంకేమన్నాడు ఇవాళ లోకేష్? అదేగా అన్నాడు, మేము ఇక్కడికి వచ్చాము, కంపెనీలతో మాట్లాడతాము, ఈలోగా వాళ్ళు మెయిల్ పంపిస్తారు, ఏపీకి రాకండి, ఇక్కడ పెట్టుబడులకు అనుకూలం కాదు అంటారు, మేము తీసుకెళ్తాము, తీసుకెళ్ళాక లేదు ఇది మా వల్లే వచ్చింది, మాది మాది ఈ క్రెడిట్ అంటారు, క్రెడిట్ చోరీ అన్నాడు. అంటే ఎంత నీచంగా వైసీపీ వాళ్ళు ఆలోచిస్తారు. అది కాదు కదా. నేను ఇవాళ కూడా చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డికి, ఆయన Vijayasai Reddy చెప్పింది మనం మాట్లాడుకున్నాం, కోటరి నుంచి బయటికి రాను. ఎప్పుడు మనిషి నాలుగు గోడల మధ్య ఉండిపోతే అతని కళ్ళు ముక్కు చెవులు పనిచేయవు. అతని పక్కనుండే వాళ్ళ కళ్ళు ముక్కు చెవులే తన కళ్ళు ముక్కు చెవులు అనుకుంటాడు. వాళ్ళ మెదడు ఏం చెప్తే ఇతను అదే పాటిస్తాడు. అలా ఉండకూడదు. నాయకుడు ఎప్పుడూ కూడా వెళ్ళిపోవాలి అలాగా జనాల్లోకి. మీరు ఇవాళ రోడ్డు మీదకి వెళ్ళాక అక్కడ ఎవరో ఉసిరికాయలు అమ్ముతుందో అనుకుందాం, వెళ్ళి తినాలి, కూర్చుని కబుర్లు చెప్పాలి, తెలుసుకోవాలి, ఎలా ఉన్నావా, ఏం చేస్తున్నావు, నీకేం కావాలి, నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా. That it self అది ఎంత దాని ఇంపాక్ట్ ఉంటుందంటే, తను వెళ్ళి తన కుటుంబంలో చెప్తుంది, ఆ కుటుంబం ఇంకో 10 కుటుంబాలకు చెప్తే. నేను అనేది ఏంటంటే, మీరు ఎకనామిక్స్ తల్లి దగ్గర నేర్చుకుంటాం మనం, అర్థమైందా? కానీ రాజకీయం తండ్రి దగ్గర నేర్చుకోవాలి, పంపకాలు అక్క చెల్లెల దగ్గర నేర్చుకోవాలి మనం. తెల్లారు లేచి కొట్టుకుంటాంగా అక్క చెల్లెలు, చిన్నప్పుడు మరీ కొట్టుకుంటాంగా, అగో నీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది, ఇదే గోల ఉంటుంది ప్రతి ఇంట్లో. అగో దానికి ఎక్కువ టిఫిన్ పెట్టావు, లేకపోతే దానికి ఎక్కువ ఇది ఇచ్చావు, దానికి మంచి గౌను కొన్నావు. తమ్ముళ్ళు కూడా ఏడుస్తారు, అన్నలు కూడా ఏడుస్తారు, అగో దానికి బంగారం కొన్నావు నాకు కొనలేదు. ఇవన్నీ కూడా ఈ బంధాల నుంచి మనం ప్రతిదీ నేర్చుకుంటాం. That is what life. వ్యాపారం అంటే ఏంటి అంతే కదా. మీరు 10 మందితోటి మీరుండే విధానమే మీ వ్యాపారానికి పెట్టుబడి. మీ మాటలే మీ వ్యాపారాన్ని పెంచుతాయి, మీ మాటలే మీ వ్యాపారాన్ని దించుతాయి. కానీ పెద్దలు ఊరికే చెప్పలేదు. సో ఇవాళ అక్కడికి వెళ్తే, davos వెళ్తే, అంటే నేను అనలేదు అన్నాడు కదా ఇతను ఎవరు, గుడివాడ అమర్నాథ్, ఒకసారి రివైండ్ చేసుకోమని. పోనీ అనలేదయ్యా అందాం అనుకుందాము, సరే ఏం తీసుకొచ్చావు, ఏమో లేవి చూపి, పోనీ లేదు లేదు నేను వెళ్ళాను తెచ్చాను ఆ చలిలో వణుక్కుంటూ అని చూపించు. లేదు కదా, జగన్ is not the ఏమనాలి, అతను కాదు కదా ఒక బ్రాండ్ అంబాసిడర్ ఫర్ ఏపీ. ఇవాళ అసలు మనం మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఏపీకి బ్యూలర్ ఫుడ్స్ను గ్రెయిన్ టెక్నాలజీ రావాలని. బ్యూలర్ ఫుడ్స్ అంటే మీకు ఇప్పుడు ఇవి ఉంటాయి కదా స్నాక్స్ ఇలాంటి ఐటమ్స్, తర్వాత బేకరీ ఐటమ్స్, వాటికి సంబంధించి అనమాట. వాళ్ళని రమ్మని అడిగారు. తర్వాత గ్రెయిన్ టెక్నాలజీ అంటే ధాన్యం ఉత్పత్తి. అంటే మనకి ధాన్యం ఇప్పుడు మనకి వంగడాలు, వరి వంగడాలు అంటాం మనం. అంటే వరి ఈల్డింగ్ ఎక్కువ రావడానికి, మంచి ధాన్యం, మంచి పంట బియ్యం, మంచి బియ్యం రావడానికి వాటికి సంబంధించింది కావచ్చు. అంటే టెక్నాలజికల్గా మన భూమి సారాన్ని బట్టి మంచి ఈల్డింగ్ రావడానికి సంబంధించి కూడా కావచ్చు. తర్వాత మన వాతావరణానికి అనుకూలంగా ఎట్లా పంటలు వేసుకోవాలి, వీటన్నిటికీ సంబంధించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళని కూడా రమ్మని అడిగారు ఆయన. అంటే ఇప్పుడు మీరు ఒకటి గమనిస్తే కనుకైతే గత 18 నెలల్లో, కొన్ని 12 నెలల కాలంగా మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏముంది మనం తెలుసుకోవటానికి, లేదు అక్కడి నుంచి మనం ఏ టెక్నాలజీ తెచ్చుకోవాలి, దీన్ని ఎట్లా మనం మన రాష్ట్రంలో ఉపయోగించుకోవాలి, వీటి మీద కాన్సన్ట్రేషన్ మనం చూస్తున్నాం. మీరు గమనిస్తే అది కదా కావాలి. ఇప్పుడు నేను వెళ్ళానా, ఓకే నేను 5 స్టార్ హోటల్లో ఉన్నా, నేను ఏదో చిల్లీ చికెన్ తిన్నాను, లేకపోతే ఇంకేదో తిన్నాను, I enjoyed my day అని ఏ మినిస్టర్ అయినా చెప్పాడు ఇంతవరకు? ఇంకొక మాట కూడా అన్నాడు ఇవాళ మినిస్టర్ అంటే గుర్తుకొచ్చింది, మా మధ్య స్పర్ధ ఉంటుంది అంటే మంత్రుల మధ్య, కానీ మేము పని కోసం కొట్టుకుంటాము. భరత్ ఏమో తిరుపతి ఎకనామిక్ కారిడార్ అంటారు, నేనేమో వైజాగ్ ఎకనామిక్ కారిడార్ అంటాను. అంటే వీళ్ళ మధ్య ఉండే స్పర్ధ చెప్పాడు ఆయన. అంటే మంత్రులుగా మీరు చేయాల్సింది ఏంటి అనేది, మంత్రులుగా మనం మన రాష్ట్ర అభివృద్ధిలో నా భాగస్వామ్యం ఏంటి, నాకు ఇచ్చిన ఈ శాఖలో నేను ఏ రకంగా దీన్ని రాష్ట్ర అభివృద్ధికి నేను అనుసంధానం చేయగలను, ఇవన్నీ ఆలోచించాలి అది. సో ఏ రకంగా చూసుకున్నా ఇవాళ తెలుగు వాళ్ళందరితో ఆయన మమేకమయ్యాడు. ఇది ఇంకొక మంచి విషయం, ఎందుకంటే తెలుగు వాళ్ళందరికీ ఒక భరోసా కదా. ఇప్పుడు మనకి తెలంగాణ వాళ్ళైనా మనకేం అబ్జెక్షన్ లేదు, అందరూ మన వాళ్ళే. మనకి రెండు రాష్ట్రాలు ఒకటే కాబట్టి తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా నేనున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను అని కూడా ఒక భరోసా ఆయన కల్పిస్తున్నారు. ఎందుకంటే ఇది ఇంకొక రకంగా కూడా మీరు తీసుకుంటే the other way round, ఇప్పుడు మనం ఇదివరకంటే మనకి ఒక గతంలో మనం ఒక దేశానికి వెళ్తే మనం పట్టించుకునేవాడు ఉండేవాడు కాదు, ఎవరి కష్టాలు వాళ్ళు. ఇప్పుడు కమ్యూనికేషన్ పెరిగాక, మనం టెక్నాలజీ మనకి వచ్చేసాక మనకు అన్నీ ఈజీ అయిపోయింది. ఒకప్పుడు ఫోన్ మాట్లాడాలంటే ఆగి ఆగి మాట్లాడేవాళ్ళు అమెరికాకి. సో ఇవాళ అలా కాదు, స్ప్లిట్ సెకండ్లో we can send the message. మీకు తెలుసో లేదో కానీ రాజీవ్ గాంధీ చనిపోయాక అమెరికా నుంచి ఫోన్ వస్తే మాకు తెలిసింది, నాకు బాగా గుర్తుంది. అలాగా నేను అనేది ఇవాళ అలా కాదు. ఇవాళ ఏ దేశంలో ఉన్నా మీరు, మీకు చిన్న కష్టం అంటే మీరు వెంటనే గవర్నమెంట్కి మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఇమీడియట్గా లోకేష్ గారు చర్యలు తీసుకుంటున్నారు. మన అలా కువైట్ ఇవన్నీ చూసాం, మనం ఎంతోమందిని సేవ్ చేస్తున్నాం. సో ఇది మనకి కావాల్సింది, టెక్నాలజీని మనం మన రాష్ట్ర ప్రజల మంచి కోసం ఉపయోగించడం అన్నమాట.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.